రోజు మరి నిరసన కార్యక్రమంలో మన ఈరోజు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం దగ్గర ఎందుకు నిర్వహించినామంటే, వైద్య ఆరోగ్య సిబ్బంది ప్రభుత్వ హాస్పిటల్లో కానీ మెడికల్ కాలేజీలో కానీ మళ్ళీ ఎమర్జెన్సీ డ్యూటీలో ఉంటారని చెప్పేసి మరి ధర్నా కలెక్టరేట్లో నిన్న జరిగింది. మరి ఈరోజు మీ దగ్గరికే, మీ కార్యాలయం దగ్గరికే ధర్నా కార్యక్రమం ఇక్కడ పెట్టాలని చెప్పేసి జేఏసీ నాయకత్వం నిర్ణయించి మరి ఇక్కడ చేపట్టదలిచిన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి జేఏసీ జిల్లా చైర్మన్, మరి రాష్ట్ర నాయకులు, జిల్లా జేఏసీ నాయకత్వం అందరికీ కూడా, మరి ఇక్కడ హాజరైనటువంటి ఉద్యోగులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మన సమస్యలన్నీ కూడా చర్చించుకుంటున్నాం. మరి ఆ కార్యక్రమమే మనం ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. గత 3 రోజుల నుంచి 14వ తారీఖు ఒక కార్యక్రమం జరిగింది. మరి నిన్న ఒక కలెక్టరేట్ దగ్గర ధర్నా కార్యక్రమం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ఉద్యోగులు ఎక్కడికెక్కడ భాగస్వామ్యమైనారు. మరి ఇదే విధంగా ఇదే స్ఫూర్తితో రాబో రోజుల్లో ఉన్నటువంటి ఆ షెడ్యూల్ కూడా అందరూ కూడా మనమందరూ కూడా పాటించాలా. ఎందుకంటే కలెక్టరేట్ దగ్గర ధర్నా అంటే స్వచ్ఛందంగా వచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మన సమస్యలు, మనకు రావాల్సినటువంటి డిఏలు, మనకు రావాల్సినటువంటి ఐఆర్, పిఆర్సి, మరి ఈ విధంగా సరెండర్ లీవ్స్, జీపీఎఫ్ క్లెయిమ్స్ రావడం లేదు. ఇవన్నీ కూడా రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుడిగా నిలబడి ఈ యుద్ధం చేయాలా, సిద్ధం అని చెప్పేసి రాప్తాల్లో 18వ తారీఖు మీటింగ్ జరుపుతా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి వారిలో. మనం కూడా మన సమస్యల సాధన కోసం మనం కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి ఉద్యోగులు అందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాము. కావున తప్పకుండా అందరూ కూడా ఉద్యమాల్లో భాగస్వాములు కావాలా. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖలో ఉన్నటువంటి అనేక మంది మరి ఇటీవలనే మా జేఏసీ చైర్మన్ చెప్పినట్లు 17 మందిని ఏఎన్ఎంస్ ని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఆ ఏఎన్ఎంస్ సస్పెన్షన్ కమిషనర్ గారు ఆ మెయిల్ ద్వారా వచ్చినాయి. మరి ఈరోజు ఆ సస్పెన్షన్ ని వెంటనే ఎత్తేయాలని చెప్పేసి కూడా ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎటువంటి తప్పు చేయనప్పటికీ మరి మాకు వాళ్ళకి ఇచ్చినటువంటి హెచ్పి మిషన్లు నాసిరకంగా ఉన్నాయి. ఎక్కడ కూడా ఆ హెచ్పి మిషన్లు పనిచేయనటువంటి పరిస్థితి. ఒక్కోసారి 6 గ్రాములు చూపిస్తుంది, ఒక్కోసారి 12 గ్రాములు చూపిస్తుంది ఆ హెచ్పి మిషన్, మాకు హెమోగ్లోబిన్ మెజర్ చేసే మిషన్. కాబట్టి ఇలాంటి ప్రభుత్వం దగ్గరే మరి ఇచ్చినటువంటి మిషన్లోనే తప్పులు తడగా ఉన్నాయి. మాకు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏఎన్ఎంస్ని సస్పెండ్ చేయడం నిజంగా చాలా బాధాకరం. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని గత 3 నెలలుగా 4 నెలలుగా ఈ ప్రక్రియ కొనసాగుతోంది. మరి ఆ ప్రక్రియను కూడా అనేక కొర్రీలు వేసి మరి దాన్ని పోస్ట్ పోన్ చేసే విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ఉద్యోగులు కూడా అనేక ఆందోళన పడతా ఉన్నారు. అది ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుందే, మరి ఆలోపు మా రెగ్యులేషన్ అవుతుందా కాదా అని చెప్పేసి కూడా ఆందోళన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులుగా ఎక్కడైతే రెగ్యులర్ ఉద్యోగులకు పిఆర్సీ, ఐఆర్ ఇవన్నీ పెరిగితే మాకు కూడా జీతాలు పెరుగుతాయని చెప్పేసి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కూడా వేచి చూస్తూ ఉన్నారు. కాబట్టి అందరు కూడా అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ఉద్యమాల్లో భాగస్వాములు కావాలా. ఎక్కడికెక్కడ నల్ల బ్యాడ్జీలు వేసుకొని నిరసన తెలియజేయాలా. మేము వచ్చేంత వరకు కూడా ఎక్కడ కూడా నల్ల బ్యాడ్జీలు వేసుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎక్కడికెక్కడ ఒక నల్ల బ్యాడ్జ్ ఇచ్చిన తర్వాత కార్యాలయంలో పెట్టేసి సాయంత్రం అయితే వెరీ వెరీ మార్నింగ్ మనం నల్ల బ్యాడ్జీలు వేసుకొని మన నిరసన కొనసాగించాలా అని చెప్పేసి, ఎందుకంటే మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్లో కూడా ఎందుకు వీళ్ళు ధర్నా చేస్తున్నారు, ప్రజల్లో కూడా మన పైన ఒక అపోహ ఉంది, వాళ్ళకి దండిగా జీతాలు వస్తాయని చెప్పేసి. కాబట్టి మనకు రావాల్సినటువంటి మన డబ్బులు మనం నెల నెలల మనం రికవర్ అయినటువంటి జీపీఎఫ్లు రావడం లేదు, మనం మన ఏపీజీఎల్ఐ మన డబ్బులు కూడా రావడం లేదు. ఇవన్నీ కూడా ప్రజలు కూడా అందరు కూడా తెలియజేసి మాకు జరిగినటువంటి నష్టాన్ని అందరు కూడా తెలియజేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి రాబో రోజుల్లో మన రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం ఏదైతే పిలిపిస్తుందో అవన్నీ కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ఈ ధర్నా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.